Welcome to Spiritual Trust TV. ముందుగా మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. అసలు హోలీ ఎందుకు జరుపుకుంటాం, దాని వెనకున్న పురాణ గాథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథ విన్నా చదివినా ఆ శ్రీహరి కృప మన మీద ఉంటుందని పెద్దలు చెబుతారు. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మా ఛానల్ని విజిట్ చేస్తారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
హోలికా పూర్ణిమ కథ. పూర్వం కృతయుగంలో హోలిక అనబడే ఒక భయంకరమైన రాక్షసి ఉండేది. శ్రీహరి అంటే ఆ రాక్షసికి ద్వేషం. అది బ్రహ్మ గురించి తపస్సు చేసింది. బ్రహ్మ వరాలు కోరుకోమన్నాడు. హరిభక్తులకు విపరీతమైన దాహం కలిగించే శక్తినిమ్మని అది కోరుకుంది. బ్రహ్మ అలాగే అన్నాడు. ఆ రాక్షసి ఆనాటి హరిభక్తులలో అగ్రగణ్యుడెవరా అని పరిశోధించింది. చివరకు నారదముని ద్వారా ప్రహ్లాదుడు హరిభక్తులలో శ్రేష్ఠుడని, హిరణ్యకశిపుని వినాశనానికి అతడే మూలకారకుడని తెలుసుకుని ఆ హోలిక ప్రహ్లాదుని ఆవహించింది. దాని వలన ప్రహ్లాదుడికి మహాదాహం పుట్టుకు వచ్చింది. ఎంత నీరు తాగినా దాహం తీరేది కాదు. శరీరమంతటా మంటలు పుట్టాయి. అతడితో పాటు అతని రాజ్యంలో ఉన్న వారందరినీ కూడా హోలిక వదలలేదు. వారందరికీ వెర్రిదాహం పుట్టింది. అప్పుడు ప్రహ్లాదుడు శ్రీహరిని భక్తితో స్తుతించాడు. ఆయన ప్రహ్లాదుడికి ప్రత్యక్షమై హోలికను ఆయుధాలతో శాపాలతో ఎవరూ చంపలేరని, అది చస్తే కాని ప్రహ్లాదుని దాహం తీరదని అన్నాడు. మంగళకరమైన పాటలు వింటే మాత్రం హోలిక మరణిస్తుంది అన్నాడు. ప్రహ్లాద, హోలికకు గంధపు చెక్కల వాసన పడదు. గంధపు చెక్కలు నీ ఇంటి ఎదురుగా పేర్పించు. ఆ వాసనకు దాని శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఆపై మీరంతా హరిగీతాలు పాడండి. ఆ రాక్షసి మీ శరీరం విడిచి బయటకు వచ్చి కుప్పకూలిపోతుంది. దానిని వెంటనే గంధపు చెక్కలపై వేసి దహించండి, అది మరణిస్తుంది అని శ్రీ మహావిష్ణువు చెప్పగా ప్రహ్లాదుడు అలాగే చేశాడు. అందుకనే ఆ రోజును హోలికా దివాసమని అంటారు. ప్రతి సంవత్సరం హోలీ నాడు ఆ రాక్షసిని కాష్టాలతో మంగళగీతాలతో దహిస్తూ ఉంటారు. హోలిక అనగా అనవసర కామముల ద్వారా మనిషిలో విపరీత ధోరణులు పెంచేది, మనస్సుని పాడు చేయునది. వేద విరుద్ధ కర్మల ద్వారా జీవుల చేత పాపకర్మలు చేయిస్తూ ఉంటుంది. అందుకే దానిని కామరాక్షసి అని కూడా అంటారు. అది తొలగితే జీవులు దుఃఖ విముక్తులవుతారు. ఫాల్గుణ శుక్లపక్ష పౌర్ణమి ఫాల్గుణ పౌర్ణమి నాడు శ్రీహరి భజన చేసిన వారంతా అసుర శక్తుల నుండి బయటపడి దుఃఖ విముక్తులై సర్వసౌఖ్యములు పొందుతారు. హోలీ పూర్ణిమ కథ విన్నా చదివినా శ్రీహరి కృప మన మీద ఉంటుందని పెద్దలు చెబుతారు. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానము చేసి దగ్గరలో ఉన్న ఒక విష్ణువాలయానికి వెళ్ళి మనలో ఉండే పోలికను తీసేయమని ఆ స్వామిని వేడుకుంటే ఆ శ్రీహరి మనల్ని అనుగ్రహిస్తాడు ఆ రోజున. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసమని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.